Welcome back to CNR News. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి Gold House and Pawn Brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి Gold House and Pawn Brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
సైడ్ నుంచి మనం కాంట్రిబ్యూట్ చేసిన విషయంలో కరెక్ట్గా జరిగిపోతే remaining issues leave to the God. ఎందుకంటే అన్ని I will not take all credits. అన్ని నా లీడర్షిప్లో జరిగింది, నా లీడర్షిప్ జరిగింది అంటే I would say మనం చేసిన ప్రయత్నం only so 20-30 percentage. So 70-80 percentage is about our goodwill, మీ ప్రయత్నము అండ్ గాడ్స్ will. So ఎందుకంటే మన చేయిలో ఉంటున్న control about entire process is very limited, because we're not dealing with robots. They are not programmed to vote. ఈ టైంకి వచ్చేసి ఇట్లా ఓటేసి మీరు వెళ్ళిపోతారని కాదు. So we're dealing with public who are different personality, different levels of literacy, different levels of political awareness, different levels of aggressiveness, sensitivities. ఇట్లా రకరకాల కారణాలు ఉన్నాయి. ఆ పెర్ముటేషన్ కాంబినేషన్స్కి మళ్ళీ వెళ్ళి వాళ్ళని మనం సరి చేయాలంటే అది మన వల్ల కాదు.
ప్రకాశం పోలీస్ ముందు ఉన్న ఛాలెంజెస్ ఏంటి, దానికి ఎట్లా మేము ఓవర్కమ్ చేయగలిగాం? లైక్ ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడే జేసీ గారు చెప్పారు, మీ దగ్గర ఉన్న అన్ని ప్రొసీడింగ్లు మీరు పెన్ డ్రైవ్లు పెట్టి మేము అంతా కంబైన్ చేసి నెక్స్ట్ ఎలక్షన్కి వాడతాం.